Hi, good morning. Today recipe వచ్చేసి vadiyalapulusu. vadiyalapulusu కావాల్సినవి మనకి కొంచెం ఫస్ట్ లెమన్ సైజు చింతపండు తీసుకొని మనం వాష్ చేసి కడిగేసి దాంట్లోకి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇది నానబెట్టుకున్న కాబట్టి మనకి వడియాలు కావాలి. ఈ వడియాలు అనేవి మనం బొబ్బర్ల పప్పు, మినపగుండ్లు వేసి పడతాము. అలా పెట్టిన వాటిని పూర్తిగా ఎండబెట్టేసి తర్వాతకి మనం కర్రీగా వాడుకోవచ్చు. దీనికి ఒక 3 ఆనియన్స్ తీసుకొని కట్ చేయాలి. అండ్ పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాతకి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసి ముందుగా మనం పక్కన పెట్టుకున్న వడియాలు అనేవి వేయించుకోవాలి. ఆ వడియాలు అనేవి పచ్చివాసన పోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ వడియాలు అనేది డైరెక్ట్గా అలానే వేస్తే అది పచ్చివాసన ఉండి పులుసు అనేది teasty గా రాదు. పూర్తిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం జీలకర్ర అండ్ పచ్చిమిర్చి, ఆనియన్ వేసి పోపు అనేది మగ్గించాలి. అండ్ కరివేపాకు. పోపు మగ్గడానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అండ్ పసుపు వేసుకొని పోపు అనేది మగ్గించుకోవాలి. ఈ పోపు కొంచెం మగ్గిపోయిన తర్వాతకి మనం వేయించి పెట్టుకున్న వడియాలను కూడా దీంట్లోకి వేయాలి. ఈ పోపులోకి మొత్తం కలిసిపోయేలా తిప్పేసిన తర్వాతకి మనం నానబెట్టుకున్న చింతపులుసు ఉంది కదా, చింతపండు, దీన్ని ఆ చింతగుజ్జుని పిసికేసి దాంట్లో వేయాలి. ఇలా క్రష్ చేసి చింతగుజ్జు వచ్చే వరకు వేసుకోవాలి. సెకండ్ టైం కూడా దాంట్లో వాటర్ తీసుకొని ఆ చింతపులుసుని పోయాలి. మనకి సరిపడా దాంట్లో వాటర్ తీసుకొని చింతపులుసులోకి మనం ఇప్పుడు కారము అండ్ సరిపడా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ప్లేట్ పెట్టుకొని ఉడికించి దీంట్లోకి మనం ఒక మసాలా వేసుకుంటాము. ఆ మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం ఎండు కొబ్బరి అండ్ 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ 2 వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలాని ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పొడి అనేది మనం లాస్ట్లో వేస్తాము. ఈ పులుసు కొంచెం ఉడికిపోయిన తర్వాతకి ఆ పులుసు చిక్కదనం రావటం కోసం 2 టేబుల్ స్పూన్ మనం వరిపిండిని తీసుకోవాలి. అండ్ దీన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం ఆ పులుసులోకి పోయాలి. ఆ వడియాల పులుసులోకి పోస్తే వడియాల పులుసు అనేది చాలా చిక్కదనంగా ఉంటుంది. ఇది పోసి ఒక 2 మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాతకి మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి.
ఆ మసాలా ఉడికిపోయేందుకు క్యాప్ పెట్టి ఉడికించుకోవాలి. ఆ వడియాలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఉడకలేదు, ఒక 2 మినిట్స్ క్యాప్ పెట్టుకొని ఉడికించుకోవాలి. Please like, share, subscribe.